megastar chiranjeevi హీరోగా, నయనతార హీరోయిన్గా anil ravipudi దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రమే మనశంకర వరప్రసాద్ గారు సినిమా. ఈ సినిమా తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి ఈసారి సంక్రాంతి బరిలో నిలిచి గెలిచి సత్తా చాటి ప్రొడ్యూసర్లకైతే కాసుల వర్షం కురిపిస్తుంది. జనవరి 12వ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఒక రీజనల్ సినిమాగా మనశంకర వరప్రసాద్ గారి సినిమా విడుదలై బాక్సాఫీస్ వద్ద సత్తా చాటుతూ ఉంది. విడుదలైన నాటి నుంచే పాజిటివ్ టాక్తో అయితే దూసుకు వెళ్తోంది. కేవలం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఓవర్సీస్లో కూడా విపరీతమైనటువంటి కలెక్షన్స్ రాబడుతూ ఈ సినిమా దూసుకు వెళ్తూ ఉంది. నిజంగా megastar chiranjeevi గారి నట ప్రస్థానంలో, ఆయన సినీ ప్రస్థానంలో ఇప్పటి వరకు ఆయన పేరు మీద ఉన్నటువంటి రికార్డ్స్ అన్నింటినీ కూడా మనశంకర వరప్రసాద్ గారు సినిమా బద్దలు కొట్టింది. megastar chiranjeevi గారి సినిమాల్లో ఒక డైలాగ్ ఉంటుంది, రికార్డ్స్లో మన పేరు ఉండడం కాదు, మన పేరు మీదే రికార్డ్స్ ఉంటాయని. నిజంగా మనశంకర వరప్రసాద్ గారు సినిమా అయితే ఆ డైలాగుని నిజం చేసింది. కారణం ఏంటంటే ఒక రీజనల్ సినిమాగా విడుదలైనటువంటి మనశంకర వరప్రసాద్ గారి సినిమా ఇప్పటికే 400 కోట్ల క్లబ్లో చేరి 500 కోట్ల క్లబ్లో చేరేందుకైతే సిద్ధమవుతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అఫిషియల్గా ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఎంత కలెక్ట్ చేసిందనేది బయటికి రాలేదు. కానీ 400 కోట్ల క్లబ్లో మాత్రం మనశంకర వరప్రసాద్ గారి సినిమా చేరినట్లుగా, ఆ రికార్డ్స్ని ఈ సినిమా సొంతం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. అలాగే మనశంకర వరప్రసాద్ గారు సినిమా ఓవర్సీస్లో 30 మిలియన్ క్లబ్లో కూడా చేరినట్లుగా కొన్ని వార్తలు అయితే వచ్చాయి. ఇప్పుడు నైజాంలో కూడా మనశంకర వరప్రసాద్ గారు సినిమా టిక్కెట్ల రూపంలో ఒక రికార్డును అయితే సొంతం చేసుకుంది. ఆ రికార్డు ఏంటనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనశంకర వరప్రసాద్ గారు సినిమా నైజాంలో సింగిల్గా 30 లక్షల టిక్కెట్లు అమ్ముడుపోయినటువంటి సినిమాగా ఈ సినిమా రికార్డుని సొంతం చేసుకుంది. ఒకసారి మనం విశ్లేషణ కనుక చేసుకుంటే, megastar rampage continue across every territory, 30 lakhs plus audience have witnessed and celebrated Mana Shankara Vara Prasad garu on the big screens in Nizam area alone. All time regional industry blockbuster megastar Chiranjeevi garu marching rock solid towards exceptional third weekend అంటూ కూడా ఇప్పుడు ఈ పోస్ట్ అయితే సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతోంది. ఈ పోస్ట్ ప్రకారంగా చూసుకున్నట్లయితే కేవలం నైజాంలోనే 30 లక్షల మంది ఈ మనశంకర వరప్రసాద్ గారి సినిమాని వీక్షించినట్లుగా, వారు హ్యాపీగా ఫీల్ అయినట్లుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. సో కేవలం నైజాంలోనే 30 లక్షల టిక్కెట్లు అమ్ముడుపోయాయి అంటే ఈ సినిమా ఇంకా బాక్సాఫీస్ వద్ద ఎలా సత్తా చాటుతుంది అని చెప్పుకోవడానికి ఒక ఉదాహరణగా అయితే చెప్పుకోవచ్చు. మొత్తంగా చూసుకున్నట్లయితే మొదటి వీకెండ్లోనే ఈ సినిమా 280 కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. ఆ తర్వాత సెకండ్ వీకెండ్లో కూడా 350 కోట్ల వరకు వచ్చింది. థర్డ్ వీకెండ్లో ఇప్పటికి కూడా ఈ సినిమా సత్తా చాటుతూ 400 కోట్ల రూపాయల వరకు కలెక్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. అతి త్వరలోనే 500 కోట్ల క్లబ్లో రీజనల్ సినిమాగా విడుదలైనటువంటి మనశంకర వరప్రసాద్ గారి సినిమా సత్తా చాటేటువంటి అవకాశం అయితే ఉంది. కేవలం నైజాంలోనే ఈ సినిమా అని 30 లక్షల మంది చూసినట్లుగా అదొక రికార్డుగా, అంటే megastar chiranjeevi గారి సినీ ప్రస్థానంలో అదొక మైలురాయిగా, రికార్డుగా అయితే ఈ సినిమా రికార్డును సొంతం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. Thank you so much.